హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము లాస్ట్ మంత్ హైదరాబాద్ వెళ్ళమాట. అక్కడ పార్క్కి వాకింగ్ అని వెళ్ళాము. అక్కడ చిన్న వీడియో తీసాను, చూద్దాం రండి. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. చూడండి, ఇక్కడ పార్కులో ఒక టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్కి చుట్టూ పార్కు చాలా బాగుంది. వాక్ చేయడానికి అయితే చాలా బాగుందన్నమాట. అక్కడైతే పార్కు పక్కన పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా పెద్ద అపార్ట్మెంట్స్ అన్నమాట అవి. చాలా బాగున్నాయి అవి అయితే. అయితే ఇక్కడ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్కి సైడ్ని వాటర్ చెరువు ఉంది. చెరువు దగ్గర స్టెప్స్ ఉన్నాయన్నమాట. స్నానాలు అది చేస్తారనుకుంటాను అక్కడ చెరువులో అయితే. ఆ టెంపుల్ దగ్గర గుడికి ఒక ఏదో ఒక ఇంపార్టెంట్ డే ఉంటుంది కదా, అప్పటికైనా స్నానాలు అవి చేస్తారేమో. ఆయన చూడండి డాగ్స్కి ఎలవలేవని చెప్తున్నారనమాట, మా పప్పిని తీసుకొచ్చామని. మేము అలా వస్తుంటే ఇంకా వాకింగ్ అని వచ్చేస్తున్నాం అనమాట. ఇంక వాకింగ్ చేసుకుంటూ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఉన్నాయి అక్కడ ఆడుకోవడానికి అదిని. ఇది చూడండి ఎక్సర్సైజ్. నేను నార్మల్గా తిప్పుతుంటే అలా కాదని మా సార్ రివర్స్లో తిప్పుతున్నారనమాట. అలా చేయాలంట దాన్ని. అలా వచ్చాము. ఇంకా మేము బయలుదేరి వచ్చేసాం అనమాట. వాకింగ్ చేసుకుంటూ వచ్చేసాము. వాకింగ్లో మా ఇక్కడ చూడండి పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళు వాకింగ్ చేస్తుంటే పిల్లలు ఆడుకునేవన్నమాట. మాతో పాటు అనమాట. అది కూడా మాకన్నా ఫాస్ట్గా నడిచేసింది. పార్క్ చుట్టూ కూడా కొంచెం అలసిపోయి కూర్చుంది అక్కడ. ఇక్కడ సైడ్ని చెరువు చుట్టూ గ్రిల్స్ ఉన్నాయి. ఆ గ్రిల్స్కి కొన్ని యానిమల్స్ ఉన్నాయన్నమాట. అది జిరాఫీ, తర్వాత పికాక్, అలాంటి కొన్ని బొమ్మలు అలా పెట్టారనమాట. గ్రిల్స్తోనే ఐరన్తో చేసినవి అనమాట అవి కూడా. ఇంకా ప్లూటో చూడండి మాకన్నా ఫాస్ట్గా నడిచేస్తుంది అది. ఇక్కడ మధ్య మధ్యలో అయితే మనకి పార్కు చుట్టూ కొంచెం కూర్చోవడానికి ఇవన్నీ కూర్చోవడానికి అవి ప్లేస్లు ఇచ్చాడనమాట. మేము ఇంకా చాలా ట్రిప్లు వేసాము. ఒక నాలుగు ఐదు టైమ్స్ అనమాట, ఫైవ్ టైమ్స్ అయితే తిరిగాము. బాగుంది కూడా అక్కడ వాకింగ్ చేయడానికి అయితే బాగుంది. ఇంకా అలా వచ్చేస్తుంటే ఇక్కడ చూడతగ్గ ప్లేస్ అంటే ఏం లేదు ఈ పార్క్లో, ఓన్లీ వాకింగ్కే అనమాట. ఈ పార్క్కి ఏంటంటే ఎలిఫెంట్స్ పెట్టాడు చూడండి. ఇక్కడైతే మూడు ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏనుగులు. అది ఒరిజినల్ గడ్డి కాదు, అది గ్రాస్ కాదనమాట. అది ఏంటది ప్లాస్టిక్ అనుకుంటా, ప్లాస్టిక్ ఫైబర్ ప్లాస్టిక్ ఏదో అంటారు కదా, దాంతో చేసినవి అనమాట అవి. చాలా బాగున్నాయి. పార్కుకి అయితే పిల్లలు చూడడానికి ఇక్కడ పార్క్కి ఇదే హైలైట్, ఇంకా అంతకని ఏం లేదు అక్కడ. మూడు కూడా చాలా బాగున్నాయి. మన ప్లూటో గారిని ఎక్కిందామని ఎక్కించామన్నమాట. అదేమో పడిపోతుందేమో అని భయమేసింది దానికైతే. అప్పుడు చిన్న పిల్ల వన్ మంత్ అనమాట. అది పడిపోతుందేమో అని మేము కూడా భయపడ్డాము, కానీ పడలేదు. కాసేపే ఉంచి తీసుకొచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి మెయిన్ గేట్ అంటే ఇది, ఇక్కడ ఉంది మెయిన్ గేటు. మరి ఎందుకో ఇది క్లోజ్లో ఉందన్నమాట, క్లోజ్ చేసి ఉంది, లాక్ పెట్టేశారు ఇక్కడైతే. ఇంకా అక్కడి నుంచి ఇలా వచ్చేస్తుంటే మనకి మనకి దానికి ఆపోజిట్లో గేట్ నుంచి అలో చేశాడు. ఇటైతే మరి అలో చేయట్లేదు, ఎందుకో క్లోజ్లో ఉంది గేట్ అయితే. తర్వాత ఇంకా మేము ఇంకా అలా వచ్చేసాం అనమాట. మన ప్లూటో గాడు అయితే చాలా బాగా నడుస్తున్నాడు, ఇంట్రెస్ట్గా నడుస్తున్నాడు అనమాట, సరదాగా వాడైతే. చూడండి ఇదంతా కూడా వా వాకింగ్ చేయడానికే మొత్తం అంతా బాగుంది. వాకింగ్ చేయడానికి అయితే బాగుంది హైదరాబాద్లో. తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్కించాము, రెండోసారి తిరిగినప్పుడు అనమాట, సెకండ్ టైము. ఇంకా అలా వచ్చేసాం. తర్వాత ఇక్కడ ఉయ్యాలు అవి చాలా బాగున్నాయి అనమాట, మనం కూర్చోవడానికి అదిని. అలసిపోయి కూర్చొని అలా కొంచెం రిలాక్స్ అవ్వమన్నమాట అక్కడ కాసేపు కాసేపు వరకు. చూడండి బాగుంది అయితే ఇక్కడైతే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోకా సమస్త సుఖనోభవంతు.